అంటా ఉండు లేఖనం అంటా ఉంది. ఇక్కడ ఎవరు ఎవరికి చెప్తా ఉన్నారు? ఎవరైనా చెప్తారా? బైబిల్ చదివిన వాళ్ళు? ఎవ్రీవన్, ఎవరైనా ఎవరు ఎవరితో మాట్లాడుతూ ఉన్నారు ఈ లేఖనం? రోజు ఎవరు బైబిల్ చదువుతలేని అర్థం దీనికి. సైలెంట్గా ఉన్నామంటే మాకు తెలియదు అని అర్థం. ఇక మళ్ళీ నేనెందుకు అడుగుడు, నేనే చెప్తాను. అననీయ పౌలుతో చెప్తా ఉన్నాడు. ఎవరు చెప్తా ఉన్నాడు? అననీయ పౌలు భక్తునితో చెప్తా ఉన్నప్పుడు పౌలుగా లేడు, సౌలుగా ఉన్నాడు. సౌలు యేసు ప్రభు నమ్మిన వాళ్ళందరినీ చంపాలని పెట్టుకున్నాడు. ఏం పాపం చేసినాడు యేసు ప్రభు నమ్ముకున్నాడు? దొంగతనాలు మానేస్తున్నారు యేసు ప్రభు నమ్మి, త్రాగుడు మానేస్తున్నారు, మోసాలు మానేసినారు, సినిమా పిచ్చి మానేసినారు. కొందరేమో ప్రభు నమ్మి కూడా చేస్తారు. సౌలు ఏమనుకుంటుండంటే, సౌలు పౌలు కాకముందుకు సౌలు, ఈ పౌలు భక్తుడు ఏం చేస్తా ఉన్నాడంటే యేసు ప్రభుని ఎవడెవడైతే నమ్మాడో వాళ్ళందరిని చంపుతా, అదే నా లక్ష్యం ఆయన పెట్టుకొని ప్రభు బిడ్డలందరినీ చంపాలి, సంఘాన్ని హింసించాలని పెట్టుకున్నాడు. ఎవరితో పెట్టుకున్నాడు? సంఘం అంటే ఎవరు? సంఘం ఎవరిది? దేవుంది. సంఘం అంటే యేసుక్రీస్తు. దేవునితో పోటీ పడతా ఉన్నాడు, యుద్ధం చేద్దామా అంటుండు అన్నమాట. ఇండైరెక్ట్గా అందరినీ చంపుదామని వెళ్తా ఉన్నాడు అన్నమాట. వెళ్తా ఉంటే రెడీ చేసుకో, వెళ్తా ఉంటే దేవుడు దర్శిస్తాడు ఈయనని. ఎవరు దర్శిస్తారో? దేవుడు దర్శించినప్పుడు ఈ మాటలు చెప్తాడు. దేవుడు చూసినప్పుడు ఈయన కళ్ళు పోతాయి, కళ్ళు కాని రాకుంటుంటాడు. అననీయని దేవుడు దర్శిస్తాడు. దర్శించి ఆ సౌలు దగ్గరికి వెళ్ళి నువ్వు ప్రార్థన చేయపోతానికి కళ్ళు వస్తాయని చెప్తాడు. ఆయన చాలా మూర్ఖుడయ్యా, సంఘాన్ని హింసిస్తున్న మనిషి, నేను అతని దగ్గరికి వెళ్ళను అంటాడు. ఏం కాదు వెళ్ళు, అతడు నా సాధనముగా వాడబోతా వాడుకుంటాను, నేను వాడబడబోతా ఉన్నాడు, మీరు వెళ్ళండి అని చెప్తా. అప్పుడు వచ్చి ఇది మాట్లాడుతూ ఉంటాడు అన్నమాట. అననీయ చెప్తా ఉంటాడు ఏమని, నీవు కన్నవాటిని గురించి విన్నవాటిని గురించి సకల జనుల ఎదుట ఆయనకు సాక్షి అయ్యుందువు. నువ్వు ఏదైతే చూసినావో, ఏ స్వరమైతే విన్నావో, ఏ వెలుగైతే నీ కళ్ళ ముందుకు వచ్చిందో, ఏ ప్రభునైతే నువ్వు చూశావో, ఏ ప్రభునైతే నువ్వు కళ్ళార చూసి నీ పాపాన్ని విడిచిపెట్టావో, దూషకుడిగా ఉన్నావు, సంఘాన్ని హింసించే వ్యక్తిగా ఉన్నావు, ప్రతి పాపములోనే ఉన్నావు కదా, ఇప్పుడు ప్రభుని చూశావని చెప్తున్నావు కదా, ప్రభు స్వరం విన్నావని చెప్తున్నావు కదా, నువ్వు ఎందుకు ఆలస్యం చేస్తావు? నువ్వు కన్న వాటిని గురించి విన్న వాటిని గురించి యేసు ప్రభు సాక్షిగా ఉండు లే అని చెప్తా ఉన్నాడు. అననీయ వచ్చి పౌలు దగ్గరికి వచ్చి చెప్పంటున్నాడు, గనుక నీవు తడువు చేయుట ఎందుకు?
ఇంకెందుకు లేట్ చేస్తా ఉన్నావు, తడువు చేస్తా ఉన్నావు? ఆయన నామాన్ని బట్టి ప్రార్థన చేసి మొదట ఏం చేయాలి? బాప్తిసం తీసుకునే మనము ప్రార్థన చేసుకోవాలి, క్షమాపణ ప్రార్థన. అయ్యా నేను పాపినైనా పాపాలు క్షమించు, ఇక నుంచి నీ సాక్షిగా ఉంటా అని మొదట ఏం చేయాలంట? ప్రార్థన చేయాలి. ఇంకా మారు మనసు పొందాలి, తర్వాత ప్రార్థన చేయాలి, తర్వాత ఏం చేయాలంట? బాప్తిసం పొంది నీ పాపములను కడుక్కొనుము అని చెప్తా ఉన్నాడు పౌలుకు. ఎవరు చెప్తా ఉన్నారు ఈ మాటలు? అననీయ చెప్తా ఉన్నాడు. ఇప్పటికైనా చెప్పండి నాతో. అననీయ పౌలుతో ఈ మాటలు చెప్తా ఉన్నాడు. అంటే పాపి అంటే నేనంత పాపాత్ముడా అనుకుంటారు. భూప్రపంచములో మొదటి మనిషి నుంచి చివరి మనిషి దాకా, అంటే భూమి మీద మొదటి మనిషి ఎవరైతే పుట్టారో ఆదాము, అక్కడ నుండి ఇక యుగ యుగాంతము కూడా ఉన్నది. ఈ భూమి అంతమైపోయే రోజులు కూడా ఉన్నవి. ఈ గ్రహం ఉండదు. కోట్లు బిల్డింగ్లు కట్టినా ఉండవు, నువ్వు ఎన్ని భూములు కట్టినా ఉండవు, అవి నీ ఎంట రావు, ఈ గ్రహమే బద్దలైపోతుంది కొద్ది రోజులకు. అప్పటిదాకున్న మనిషి దాకా కూడా, మొదటి నుంచి చివరి వరకున్న మానవుని దాకా కూడా భూప్రపంచంలో ప్రతి మానవుడు కూడా పాపిష్టోడే, పాపాత్ముడే. నేను మంచోడు, నువ్వు మంచోడు, ఎవడు మంచోడు కాదు ఇక్కడ. స్త్రీలైనను పురుషులైన ఎవ్వరు మంచి వాళ్ళు కాదు. మనం ఏం చెప్తాం? మనం ఏం చెప్తాం? కానీ మంచోడు, ఈ అక్క మంచిది, ఈ చెల్లె మంచిది అంట. ఇది మీద చూసి అంట, మన లోపల ఈ లోపల చూస్తా ఉన్నాడు దేవుడు. తలంపులు చెడిపోయినాయి. మరి గుర్తు చేసుకోండి, మనిషి ఎట్లా చెడ్డోడంటే మనకొక్కటన్న మంచి ఆలోచన ఉన్నది లోపల. ఎవడైనా బాగా సంపాదిస్తే నేను ఎట్లా సంపాదిస్తే అసలు వీనికంటే ఎక్కువ కావాలి. ఇదొక్క పాపము, అసూయ అనే పాపం ఇది. కుళ్ళు, కుతంత్రాలు. ఒక మంచి వాళ్ళని చూస్తే వ్యభిచార ఆలోచన వస్తున్నాయి, అసలు వస్తున్నాయి. కళ్ళు ఏదైనా సెల్ ఫోన్లు చూస్తే చెడు చూడాలనే ఆలోచన, ఒకరిని చంపాలన్న ఆలోచన, ఒకరిని వేధించాలన్న ఆలోచన, గొడవలు పెట్టాలన్న ఆలోచన, ఇదంతా పాపమే. చెప్పాలంటే ఇంకా అనేకం ఉన్నాయి. ఇది ఎక్కడ జరుగుతుంది? ఈ లోపల జరుగుతూ ఉంది, హృదయంలో, మైండ్లో జరుగుతూ ఉంది. కొందరు అంటారు అప్పుడప్పుడు, నేను నిన్నటి నుంచి నిన్ను అందమని చూస్తున్నా అంటాడు, నేను నెల నుంచి నీ మీద పగబట్టిన అంటాడు. ఇదే పాపం అంటే. వ్యభిచార, నరహత్య, దొంగతనం ఇవన్నీ కూడా పాపాలే. రకరకాల ఎన్నో ఉన్న వేల కొద్దిగా ఉన్నాయి పాపాలు. అందుకని పౌలు భక్తుడు కూడా పాపం చేసిన వాడే, సంఘాన్ని హింసించిన వాడు, హింసకుడు, దూషకుడు, చెడ్డ మాటలు మాట్లాడిన వాడు. ఎవడున్నాడు చెడ్డ మాట? అందరూ మాట్లాడతారు. నమ్మినోడు మాట్లాడతాడు, నమ్మనోడు మాట్లాడతాడు, బోధ చేసిన వాడు మాట్లాడతాడు, బోధ చేయని వాడు మాట్లాడతాడు. అందరూ జారిపోయే జారులే. ఒక పరిశుద్ధుడు ఎవరై అంటే నజరేయుడైన యేసయ్య. దేవునికి స్తోత్రం.
అందుకే పౌలు భక్తునికి చెప్తా ఉన్నాడు, అయ్యా నువ్వు ప్రార్థన చేసుకో, బాప్తిసం పొందుతున్నావు కదా, నీ పాపాలన్నీ కడిగి వేసుకో. ఒక్కడు వినడు ఆయన మాట. అందరు నవ్వుతారు, అయ్యా ప్రభు నమ్ముకో అయ్యా, అయ్యా నిజ దేవుడయ్యా, అయ్యా మన పాపాల కోసం యేసుక్రీస్తు మరణించిండయ్యా, మన కోసం రక్తాన్ని కార్చిండంటే వినరు. పిచ్చి పట్టినట్టుంది ఏందిరా సౌలు గానికి అంటారు. అరే పిచ్చి పట్టినట్టుందేమరా వీనికి బాలయ్యకు, అరే పిచ్చి పట్టినట్టుందేంద్రా, ప్రభు నమ్మిన వాళ్ళు అందరు ఇదే చూస్తా ఉన్నారు. కానీ ప్రభు అంటా ఉన్నాడు, ఏదేమైనా సరే నువ్వు ప్రకటించంటాడు. ఆయన ప్రకటించినాడు. కళ్ళు వచ్చిన తర్వాత ఏం చేసినాడంటే మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము బాప్తిసము పొందినాడు. ఎందుకు పొందినాడు? మారు మనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము బాప్తిసం పొంది సౌలుగా ఉన్న ఆయన పౌలుగా మార్చబడి ఇంకా ప్రభు సేవ మొదలుపెట్టినాడు. ప్రభు కోసము బ్రతికినాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. మార్కు సువార్త పదహారో అధ్యాయం పదహారో వచనం ఉండండి. మార్కు సువార్త పదహారో అధ్యాయము పదహారో వచనం ఇది రెడీ చేసుకో, చదవండి. ఏముందో? ఆ నమ్మి బాప్తిసము పొందువాడు రక్షింపబడును, నమ్మని వానికి శిక్ష విధింపబడును అంటావు. ఏమంటారు? నమ్మి బాప్తిసము పొందాలి. ఏమని నమ్మాలి? యేసు ప్రభు నా రక్షకుడు, నా ఆత్మ మరణము తప్పించేవాడు, నా పాపాలు క్షమించేవాడు, నా రోగములను తీసివేసేవాడు, నా కోసం ఈ లోకానికి వచ్చినాడని నువ్వు నమ్మితే చాలంతే. నమ్మడం వలన దేవుడు లక్షలు కోట్లు డబ్బులు అడగడు, నీ హృదయాన్ని అడుగుతా ఉన్నాడు. హృదయములో చోటియాలి. డబ్బు ఇచ్చేది దేవునికి అవసరమై ఉండొచ్చు, దానికంటే ప్రాముఖ్యంగా ఏం కావాలంటే నీ హృదయములో చోటియ్యాలి. హల్లెలూయా. ఈ లోకంలో ప్రేమలు ఉన్నాయి, మొన్న కూడా చెప్పిన, ఈ లోకంలో ప్రేమలు ఉన్నాయి. ఒకడు చేతుల మీద రాసుకుంటారు. ఏం రాసుకుంటారు? చేతుల మీద రాసుకుంటాడు అమ్మాయి పేరు, ఒక ఆయన అబ్బాయి పేరు రాసుకుంటాడు, ఒక ఆమె, ఒక ఆయన అమ్మాయి పేరు రాసుకుంటాడు, ఒక ఆయన తల్లిదండ్రుల పేరు రాసుకుంటాడు, ఒక ఆయన చెల్లి పేరు రాసుకుంటాడు, ఒక ఆయన అక్క పేరు రాసుకుంటాడు, ఇంకా కుక్క పేరు కూడా రాసుకుంటారు. రాసుకురా లేదా? రాసుకుంటారా లేదా? కొందరు ఇక్కడ రాసుకుంటారు. వాళ్ళు ఇట్లా నడుతున్నట వెనక కనబడాలన్నట వెనుకోనికి. ఏమని నేను అనుకున్నా, ఎవడో రాసుకుని ఇట్లుంటుంది ఇట్లుంటుంది, ఇది వెరైటీ ఉంటుంది అని చూసిన. ఇట్లున్నప్పుడు ఇట్టుంటుంది, ఇట్టున్నప్పుడు ఇటు వస్తూ ఉంది. రాసుకోవడం మంచిదేనా?
మంచిదేనా? మంచిదేనా? వాళ్ళు ఎందుకు రాసుకుంటారు నేను చెప్తే ఇప్పుడు చూడండి, వాళ్ళు ఎందుకు రాసుకుంటారు అనేది కూడా నాకు తెలుసు, మీకు తెలుసో తెలియదు నాకు తెలియదు, కానీ రాసుకుంటారు అన్నమాట. ఇక్కడ అమ్మ పేరు, డాడీ పేరు, ఇక్కడ ఎవడన్నా పనికి మాలిన అమ్మాయి పేరు, పనికి మాలిన అబ్బాయి పేరు రాసుకుంటుంది అమ్మాయి, పెళ్లి కాని వాళ్ళు వీళ్ళు. తల్లిదండ్రుల పేరు రాసుకుంటే తప్పేనా అంటారు కొందరు. నేను తప్పు అని అనట్లేదు, నువ్వు రాసుకుంటున్నావు కానీ చేతలు కనబడట్లేదు నీ తల్లిదండ్రుల విషయానికి వస్తే. కొందరు రాసుకుంటారు మమ్మీ డాడీ అని, I love you mummy అని, I love you daddy అని బైకుల మీద రాసుకుంటాడు, కారు మీద రాసుకుంటాడు. మరి తల్లిదండ్రులు ప్రేమిస్తున్నాడా? ప్రేమిస్తున్నాడా? కయ్యమని అంటాడు, కొడతాడు. మొన్న ఒకడు కొడతాడు ఎనభై సంవత్సరాల తల్లిని, వానికి బుద్ధి లేదు, బుద్ధి ఉంటే కొట్టడు, కర్ర తీసుకొని కొడుతుండు ఎనభై సంవత్సరాలు ఉన్నామని. వీనికి నెక్స్ట్ అదే, ఈ కొట్టినానికి అదే ఉంటుంది, నెక్స్ట్ ఉంటుందా ఉండదా? ఉంటుంది. కాబట్టి కర్ర తీసుకొని కొడతా ఉన్నాడు. మరి ఇక్కడ రాసుకున్నవే, మరి ప్రేమే చూపించవే. ఇక అమ్మాయి అబ్బాయి రాసుకుంటాడు, ఆ ఎన్నటికీ ఇంతో ఉండదు, ఈ లవ్ మ్యారేజ్ ఉండదు, లవ్ మ్యారేజ్ ఎన్నటికీ సక్సెస్ కావు. ఈ దరిద్ర పనులు ప్రభు నమ్మిన ప్రతి ఒక్కరు చేయొద్దు. చేస్తే నువ్వు నువ్వు మారు మనసు పొందనట్టే. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఇవన్నీ కూడా డూప్లికేట్ ప్రేమలు. యేసు ప్రభు ప్రేమ నిజమైనది. ఆయన ముందే చెప్పాడు, ప్రపంచ మానవులందరి కోసం వస్తాను, వాళ్ళు ఎంత పాపిష్టులైనా నేను క్షమిస్తాను అన్నాడు. ఇప్పుడు సౌలు ఏమన్నాడు? నిన్ను క్షమిస్తున్నా సౌలా అంటే, నన్ను క్షమిస్తున్నావా తండ్రి? ఎంతో మందిని చంపాను, హింసించాను, దూషించాను, అయినా నేను క్షమిస్తున్నా, నిన్ను నేను వాడుకుంటా అన్నాడు దేవుడు. హల్లెలూయా. ఈ లోకంలో నిన్ను ఎవరైనా దూషించవచ్చు, నీ కుటుంబ సభ్యులు వెలివేయచ్చు, నీ రక్త సంబంధులు వెలివేయచ్చు, నువ్వంటే పడతలేదేమో, గిడతలేదేమో, నీ భర్తకు పడట్లేదేమో, నీ భార్యకు పడట్లేదేమో, నీ భర్తకి ఇష్టం లేదేమో, నీ భార్యకి ఇష్టం లేదేమో, కానీ నువ్వంటే యేసయ్యకు మాత్రము చాలా ఇష్టము, నిన్ను ప్రేమిస్తున్నాడు. ఆయనది నిజమైన ప్రేమ. అందుకే అంటున్నాడు, నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును. ఏం శిక్ష విధిస్తాడు మరి నమ్మకపోతే అంటే? దేవుడు విధిస్తుండా? యేసు ప్రభు విధిస్తలేడు. మన పాపములు మన వెంట వస్తా ఉన్నాయి చచ్చిన తర్వాత. ఇది నమ్మండి. ఇక్కడ తప్పు చేస్తే జైలు శిక్షలు ఎలా ఉన్నాయో, నువ్వు మరణించిన తర్వాత నీ జీవితానికి, నీ చెడు ఆలోచనలకు, దురాలోచనలకు కూడా శిక్షలు ఉన్నాయి. ఆ శిక్షలే నిత్య నరకము. ఆ నరకము తప్పిస్తాడు ప్రభు అని నమ్మి బాప్తిసం పొందు. నాకు ఆరోగ్యం ఇస్తాడని పొందు, నా దేవుడు ఆయన అని పొందు, అప్పుడు నువ్వు రక్షించబడతావు అంటా ఉన్నాడు. కానీ ఏముండాలి? మారు మనసు ఉండాలి, ప్రార్థన ఉండాలి, నిజమైన దేవుడు యేసుక్రీస్తుని నమ్మి బాప్తిసం పొందాలి. నువ్వు నమ్మకపోతే ఎక్కడికి వెళ్తున్నావో ఒకసారి పెట్టు.
మారు మనసు కనబడాలి. అందరూ అనుకుంటారు ఇద్దరు కొడుకులు ముగ్గురు పిల్లలు పుట్టినారు, అందరు పెళ్ళిళ్ళు చేశాను అయిపోయింది అనుకుంటే అయిపోలే, నువ్వు చచ్చినాక అసలు జీవితం స్టార్ట్ అయింది. నరకము అని అందరు ఎందుకంటారు చెప్పండి? సరే, బైబిల్ విషయం కాకుండా మీకు జనరల్గా చెప్తా ఉన్నాను. బా నరకమురా నాయన అక్కడికి వెళ్తా అంటున్నారు. ఎందుకు వస్తుంది ఆ మాట? ఎక్కడి నుంచి వచ్చింది ఆ వర్డ్? ఎవరు కనిపెట్టినారు అది నరకము? నీతో భార్య అంటది ఒక్కొక్కసారి, నీతో నరకమయ్యా నాకు ఏగలేనంట. ఒక్కొక్కడు ఒక్కొక్క భర్త అంటే నీతో తట్టుకోలేనే నరకం పెడుతున్నావు నన్ను అంటాడు. అంటారా అనరా? అమ్మ పోలీస్ స్టేషన్ పోయిన వాడు దొంగతనం చేసి అమ్మ నరకం చూపిస్తారు. నరకం ఎట్లా తెలుసు? బైబిల్ విషయం అంటే తప్పు బోధిస్తున్నారు, తప్పు రాసుకున్నారు అని ఎంతోమంది యూట్యూబ్లలో అంటా ఉన్నారు. అది పక్కన పెడదాం. జనరల్గా ఆలోచించు, నరకం అని ఎందుకు వాడుతున్నారు మీరు? నరకం ఉందని అందరికీ తెలిసేలాగా దేవుడు చేసినాడు. మరి దేవుడు ఎందుకు పెట్టాడు నరకాన్ని? మనుషులను వేయడానికా? మనుషులను వేయడానికి కానే కాదు. ఎందుకంటే ఆయన అందరినీ, అన్ని జాతి అన్ని వర్గాలను ప్రేమించి దిగి వచ్చి కల్వరిలో ప్రాణత్యాగం చేసి రక్తాన్ని కార్చినాడు. రక్త ప్రోక్షణ లేని పాప క్షమాపణ జరగదు. అది ఎట్ల రక్తము? మేకల రక్తము మనిషి పాపాన్ని తీసివేయదు. పరిశుద్ధమైన దేవుని రక్తము కావాలి. ఆ దేవాది దేవుడు యేసుక్రీస్తు కన్యక మరియమ్మ గర్భమందు జన్మించొచ్చి సిలువలో మరణించి ఆ నరకానికి వెళ్ళొద్దని ప్రాణత్యాగం చేసినాడు. ఆత్మ అంటే గాలి కాదు, నీకు మళ్ళీ శరీరం వస్తుంది. నీకు అక్కడ పండ్లు ఉన్నాయి. బైబిల్లో కూడా ఉంది ఆ మాట, అక్కడ ఏడ్చుడును పండ్లు కొరుకుట ఉండును అన్నారు. పండ్లు ఉంటాయి, మళ్ళీ శరీరం వస్తుంది, కాలుతూ ఉంటుంది, కుప్పలు కుప్పలు రాలుతూ ఉంటుంది, మళ్ళీ అంటుకుంటూ ఉంటుంది. ఆత్మ అంటే గాలి కాదు, ఇలాంటి ఫ్యాన్ గాలి కాదండి. దయచేసి నువ్వు చేసిన పాపిష్టి క్రియలు అన్నీ నీకు అక్కడ గుర్తొస్తూ ఉంటవి. అందుకనే మంచి అవకాశాన్ని నీకు దేవుడు ఇస్తుంది. సహోదరుడా, సహోదరి, నువ్వు నమ్మకపోతే నమ్ముకో ప్రభుని. నమ్ముకుంటే పాపిష్టి క్రియలు వదిలేసి మారు మనసు పొందినట్టుగా బ్రతికి ప్రభు కోసం రోషం కలిగి జీవించి ఆయన కోసం బ్రతుకు.